Welcome to MASS TV. అఖిల భారత ఆదివాసీ ఉద్యోగాల సంఘం ఆధ్వర్యంలో డైరీ ఆవిష్కరణ ఘనంగా నిర్వహించారు. ఆదివాసీ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించే విధంగా ఆదివాసుల ఉద్యోగుల సంక్షేమం పనిచేయడం జరుగుతుందని అఖిల భారత ఆదివాసీ ఉద్యోగుల సంఘం జాతీయ అధ్యక్షుడు డాక్టర్ దేవరకొండ వెంకటేశ్వర్లు, సంఘం జాతీయ ట్రెజరర్ మధుసూదన్ రావు, సంఘం రాష్ట్ర అధ్యక్షులు గంటిమల్ల సత్యబాబు పేర్కొన్నారు. కాకినాడ జగన్నాథపురం అన్నముగాటి సెంటర్ వద్ద గల స్వర్గీయ మీసాలకోట మావుళ్ళమ్మ కమ్యూనిటీ హాల్లో అఖిల భారత ఆదివాసీ ఉద్యోగుల సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో డైరీ ఆవిష్కరణ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. అంబేద్కర్ భావజాలను ముందుకు తీసుకెళ్లే విధంగా సంఘం పనిచేయడం జరుగుతుందన్నారు. అంబేద్కర్ రాజ్యాంగం, బుద్ధుని ఆలోచన విధానాలు తీసుకునే విధంగా సంఘం పనిచేయడం జరుగుతుందన్నారు. గ్రామ, పట్టణ, నగర స్థాయిలో సంఘానికి కమిటీలు ఉన్నాయని తెలిపారు. సంఘం బలోపేతానికి మరింత కృషి చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సెక్రటరీ దేవరకొండ సాంబశివరావు, రాష్ట్ర ఫైనాన్స్ సెక్రటరీ సింగం బేబీరాణి, బహుజన భావజాలాల సిద్ధాంతకర్త పాలపర్తి బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
సైలెంట్ వీడియోకి వాయిస్ ఇద్దాం, సైలెంట్.
పెద్దలందరికీ నా యొక్క నమస్కారం. తోటి ఎంప్లాయీస్ అందరికీ కూడా నా యొక్క నమస్కారం. ఇంతవరకు కూడా సత్యనారాయణ గారు ఈయన ఈ సంఘం నుండి మంచి సర్వీస్ చేస్తున్నారు. అలాగే మన ఆదివాసుల కోసం ఓపెన్ టెండర్ కట్టించడం, ఓపెన్ ఇంటర్మీడియట్ కట్టించడం, నేను రాగా
2019 నుంచి ఈ సంఘానికి నేను ఈ సంఘం నిమిత్తం నా వంతు సహాయం చేస్తాను.
మాట్లాడాల్సింది. కొన్ని కార్యక్రమాలకి చాలా యాక్టివ్గా పార్టిసిపేషన్ చేస్తున్నారు. మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గ్రామం బిక్కవోలు. ఇప్పుడు ఇక్కడ ఓఎన్జీసీలో వర్క్ చేస్తున్నాను కాకినాడలో.
నువ్వు వచ్చేది ఏం లేదు, ఇంటి మీద ఉన్నాను నేను, ఊరు వెళ్ళిపోతాను, మధ్యాహ్నం ఉన్నాను.
అందరికీ ధన్యవాదాలు.
నాకున్న సెలవుల్లో తప్పనిసరి రోజు సారీ 5 గంటలు నేను మన సంఘానికి కేటాయిస్తాను. అలాగే ప్రతిరోజు కూడా
కొన్ని కార్యక్రమాలకి చాలా యాక్టివ్గా పార్టిసిపేషన్ చేస్తున్నారు. మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నేను కూడా ఈ సంఘం గురించి తెలిసిన తర్వాత నేను కూడా ఈ సంఘానికి
మాట్లాడాల్సింది.
Next one by one రండి సార్.
మీడియా ఫోటో ఇచ్చేస్తే వాళ్ళు వెళ్తారు. ఏ పేపర్ అండి?
నా పేరు గంటిమల్ల సత్యబాబు. నేను ఈ అఖిల భారత ఆదివాసీ ఉద్యోగుల సంఘంలో రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మాకు జాతీయ స్థాయిలో సంఘం ఉంది. అలాగే 28 రాష్ట్రాల్లోని సంఘాలలో కమిటీలు ఉన్నాయి. అలాగే జిల్లా, నియోజకవర్గ, అలాగే కేంద్రపాలిత ప్రాంతాల్లో కూడా కమిటీలు ఉన్నాయి. ఈ 35 తెగల్లో ఉన్న సభ్యులందరినీ కూడా మేము ఈ కమిటీలో సభ్యులుగా తీసుకొని వాళ్ళ యొక్క సమస్యల గురించి మేము పోరాటం చేస్తాము. Thank you.
అఖిల భారత ఆదివాసీ ఉద్యోగుల సంఘం అనగా ST Employees Association of All India తరఫున ఈ రోజున జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి కాకినాడలో డైరీ ఆవిష్కరణ చేస్తా ఉన్నాం. 2025 సంవత్సరాలకు గాను ఈ సంఘం నేషనల్ లెవెల్లో పనిచేస్తూ ఉంది. ఇండియాలో ఉన్న అన్ని స్టేట్లలో, అన్ని యూనియన్ టెరిటరీల్లో ఈ సంఘం ఉంది. అదేవిధంగా ఈ సంఘానికి బహుజన భావజాలాన్ని స్ప్రెడ్ చేయడం కోసం ఒక కమిటీ కూడా సపరేట్గా ఉంది. ఈ సంఘంలో ఎస్టీకి సంబంధించిన 35 తెగలు, ఆ 35 తెగలకు సంబంధించిన 80 కులాలు, ఉపకులాలకు సంబంధించిన ఉద్యోగులు, అధికారులతో పాటు సామాన్య ప్రజానికం కూడా ఈ సంఘంలో ఉండొచ్చు. ఈ సంఘం యొక్క మెయిన్ ఉద్దేశం ఏమిటంటే, ఈ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఈ ఉద్యోగులకు సంబంధించిన వెల్ఫేర్, సంక్షేమం గురించి ఈ సంఘం పాటుపడుతూ ఉంది. ఉద్యోగులకు సంబంధించిన హక్కులు, వారు ఉద్యోగంలోకి జాయిన్ అయిన తరువాత వారికి ఎటువంటి సమస్య ఉన్నా ఆ సమస్య ఇటు సర్వీస్ మ్యాటర్స్ కావచ్చు, లేదా ఈ ఉద్యోగం చేసే సందర్భంలో వారికి పదోన్నతులు కలిపే సందర్భంలో ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఈ సంఘం వారి సమస్యని పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అంటే ఎటువంటి ఇన్కన్వీనియన్స్ ఉన్నా కూడా ఉద్యోగులకి, అధికారులకి ఈ సంఘం బాధ్యత వహిస్తూ ఉంటుంది. ఈ సంఘానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో 175 నియోజకవర్గాల్లో కమిటీస్ ఉన్నాయి. 679 మండలాల్లో సుమారుగా ఇప్పటికీ 400 పైగా మండలాల్లో మాకు కమిటీస్ కూడా ఉన్నాయి. ఈరోజు ఇక్కడికి రావడంలో డైరీ ఇనాగ్రేషన్. ఈ డైరీ ఇనాగ్రేషన్ ఏముంటుందంటే ఈ సంఘానికి సంబంధించిన బహుజన భావజాలము, సిద్ధాంతం ఉంటుంది. ఈ సంఘంలో పనిచేసేవారు ఏ విధమైన నియమ నిబంధనలతో ఉండాలని కూడా ఈ యొక్క సంఘ డైరీలో పొందుపరచడం జరిగింది. ఒకసారి మీరు గమనించినట్లయితే ఈ సంఘం యొక్క డైరీ పైనే బహుజన పితామహులు, మాతామహుల యొక్క ఫోటోలను కూడా ముద్రించడం జరిగింది. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, గౌతమ్ బుద్ధ, మహాత్మా పూలే, సావిత్రి పూలే, ఫాతిమా షేక్, బిర్సా ముండా, కొమరం భీం, ఈ విధంగా ఒకసారి మీరు గమనించినట్లయితే ఈ ఫోటోలు అన్నీ ఉన్నాయి. ఈ సంఘానికి కొన్ని నినాదాలు ఉన్నాయి, ప్రతిజ్ఞా ప్రమాణం ఉంది, ముఖ్య ఉద్దేశాలు ఉన్నాయి. ఇవన్నిటిని కూడా మేము క్రోడీకరించి సంఘాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. కాబట్టి ఈ సంఘంలో ఎస్టీకి సంబంధించిన ఉద్యోగులు, అధికారులు అందరూ కూడా జాయిన్ అవ్వాల్సిందిగా ఈ సందర్భం కోరుతూ, వారి యొక్క సంక్షేమము, అభివృద్ధి సంఘం యొక్క ప్రధాన ఉద్దేశాన్ని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా ఏపీ స్టేట్ ప్రెసిడెంట్ గారిని గంటిమల్ల సత్యబాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతాం.
ఓకే, జై భీమ్ టు ఆల్. నా పేరు Rachagiri Madhusudan Rao, ST యానాది కులానికి చెందిన వాడిని. ట్రైబల్స్లో 32 నంబర్లో ఉన్నటువంటి క్యాస్ట్ నాది. మరి ఈ యొక్క అసోసియేషను స్థాపకులలో నేను కూడా ఒక కీలకమైనటువంటి వ్యక్తిని. మన అసోసియేషను బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానంతో, బుద్ధుని యొక్క ఆశయాలతో, బహుజన కాన్సెప్ట్తో మన అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆదివాసీలు కూడా బహుజన ఐడియాలజీని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. బుద్ధుడు చెప్పినటువంటి సిద్ధాంతం, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగం యొక్క ఆశయాలు సాధించడం కోసమే మన యొక్క అసోసియేషన్ పనిచేస్తూ ఉంది. ఇందులో భాగంగా ఉద్యోగులతో పాటు విద్యార్థులు, అట్లాగే నిరుద్యోగులు, మహిళలు, అట్లాగే ప్రైవేటు ఉద్యోగులు కూడా మా అసోసియేషన్లో భాగస్వామ్యం వహించవచ్చు. ఎవరు ఎన్ని మాట్లాడినా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఐడియాలజీలో పయనిస్తూ మన యొక్క రాజ్యాంగాన్ని పరిరక్షించుకుంటూ, మనల్ని మనం కాపాడుకుంటూ మన జాతికి దశ దిశ చూపే విధంగా మన అసోసియేషన్ పనిచేస్తుందని ఈ విధంగా తెలియజేసుకుంటున్నాను. జై భీమ్ టు ఆల్.